తోటలల్లో అలా కోసుకోవాలి, దారి పక్కన బాగుండదు.
Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక సరికొత్త వంటతో అయితే మేము మీ ముందుకైతే వచ్చేసాము. అది ఏం కృపా రా, లేట్ అవుతుంది. మళ్ళా ఎక్కువ ఎండ వచ్చిందనుకో ఆ ఆకు అనేది కొంచెం వాడినటువంటి కనిపిస్తుంది కెమెరాకి కూడా.
అవును,
ఇంతకీ ఏం ఆకు అది?
అతికి మామిడాకియా
అటికి మామిడాకండి. ఇది మీరు వినే ఉంటారు, ఇది ఇప్పుడున్న జనరేషన్లో ఉన్న వాళ్ళకైతే తెలియదు అనమాట.
తెలీదు.
పెద్దవాళ్ళకైతే తెలుసు, అది నైంటీ కిడ్స్ అంటారు కదా, వాళ్ళు కాదు అంతకు మించి వాళ్ళకైతే బాగా తెలుసు అనమాట. ఈ అటికి మామిడాకుతో ఏమి ప్రయోజనాలు ఉన్నాయి, అసలు ఇది ఎలా టేస్ట్ ఉంటుంది అనేది నేనైతే ఎప్పుడు తినలేదండి. ఈరోజు కృప చేస్తుంది, తింటున్నాను. చేయబోతున్నాం. ఎలా చేస్తాము, ఈ అటికి మామిడాకు అనేది ఎలా ఉంటుంది, ఇది ఎక్కడ దొరుకుతుంది అన్నీ చూసే ముందు కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, వీడియో లైక్ అయితే వెళ్ళిపోదాం.
వెళ్ళిపోదాం. తలకాయ నొప్పి వచ్చేస్తుంది కృప.
ఏంది ఏ పురుగులో అవి అరిసి అరిసి సైలెంట్ అయిపోతాడు, ప్రశాంతంగా అనిపిస్తుంది.
ప్రశాంతంగా ఉన్నాడు. ఈ చెట్లు కొంటున్నాయండి గీ సౌండ్.
సౌండ్
మంచి ప్లేస్లో ఎత్తుకు
మంచి ప్లేస్లలోనే దారి దారి పక్కన కోయకూడదు, తోటలో అట్లా ఉంటుందా, తోటలల్లో అలా కోసుకోవాలి, దారి పక్కన బాగుండదు.
కొయ్యకూడదండి.
కట్టేస్తున్నారు. ఎక్కడియా?
కనిపెట్టు నువ్వే.
నా నాకంతకి ఎక్కువగా ఉంది, ఇదిగో ఇడుంది ఇడుంది, అక్కడక్కడే ఉంది కనిపిస్తుంది, ఒకసారి కనిపించట్లా.
ఏడా
ఎక్కువగా అలా చిన్న చిన్న గల్లా పూత చెట్లు ఉన్నాయి, పువ్వుల చెట్లు ఇదిగో ఇక్కడ ఉన్నాయి, కోస్తున్నా.
అక్కడ చూడు,
అదేదో గుంటున్నట్టుంది కదా.
గుంట కాదు గడ్డి, అంటే పాడిన గడ్డి వేస్తారు కదా, అందుకన్నాడంత పెద్ద ఆకుంది.
అవునయా, సరిపోతుందియా.
సరిపోతుందా?
ఆడే ఉంటుంది.
ఇదేనండి అటికి మామిడాకు, అదే కదా పేరు, అటికి మామిడాకు.
అదే అదే ఇక్కడే ఉంది ఆకంతన.
పోయి కాడలు చుంచుకుంటా ఆకు వారికి గిల్లేసుకో, బాగుంటుంది,
మళ్ళీ చిగుర్లు పెట్టుకొని వర్షం వచ్చినప్పుడు మళ్ళీ వస్తుంది, మళ్ళీ కోసుకొని కూర చేసుకోవచ్చు.
వస్తుంది.
చాలా మంచిది ఆరోగ్యానికి అంటే చెప్తున్నారు పెద్దోళ్ళు. లేతగా ఉండే దగ్గరే కోసుకోవాలి, ముద్రకు కాకుండా.
లేతాక
అంటే మరీ ఇదిగో ఇట్లా ఇట్లా చూడు, ఇట్లా గుల్లా
మచ్చలు వద్దులే, మచ్చలు చాలా ఉందిలే మనకి.
మంచి ఆకుని కోసుకోవాలి.
చాలా ఎండగా ఉంది ఈరోజు,
భలే ఎండగో, ఎంత ఎండగా వస్తుందో అంత మబ్బులేస్తుంది.
అంత మబ్బులేస్తుంది. నైట్ వచ్చి వర్షం వచ్చి ఇబ్బంది చేస్తుంది.
నైట్ వర్షం వస్తుంది
ఇదంతా అదే కృప.
అంతా అదే చూడు.
కానీ అట్టేగో ఇక్కడ తొక్కుతా ఉంటారు.
అవును,
ఏది పెట్ట <laughs> బాగుంది అటిక మామిడాకు.
టౌన్లో చాలా రేటు పెట్టి అమ్ముతున్నారు.
దానే
అవును, ఇదను మన ఇంటికాడ ఉంది చూడు ఇంకోటి పక్క తెల్లగా ఉంటుంది
ఇది తెల్లగా ఉండేది, ఇది చెంచులాకు ఏదంటారు దాన్ని.
ఆకు. అట్ట కట్టలు కట్టి ఆకుకూర కన్నా ఎక్కువ రేటు పెట్టి అమ్ముతున్నారంట టౌన్లో.
ఇది డయాలసిస్ కిడ్నీ పేషెంట్కి చాలా మంచిది.
కిడ్నీ పేషెంట్లకి చాలా మంచిదంట.
ఇప్పుడు కృప వాళ్ళ అమ్మకి కిడ్నీ సమస్యలే కదండి, అందుకని ఇదే దీన్ని పసరే చేసి, పసరు కాదు ఉడకేసి తినిపిస్తుండ్రు, అంతేనా?
కిడ్నీలు అంతే. ఈ ఆకు ఇక్కడ చాలా ఉందియా.
చాలా మంచిదండి ఈ ఆకు. మన చూడు ఎంత ఉందో, చాలా ఉంది.
ఆకైతే కోసేసాము.
సరి సరిపోతుందా?
మాకు మా మాకు సరిపడా ఆకైతే కోసాము, ఇంటికైతే తీసుకొచ్చేసాము. ఇప్పుడు దీన్ని నీట్గా కడిగి కూర చేసే ముందు దీని గురించి మా పెద్దోళ్ళు ఏం చెప్తుంటే నాకు మాట చెప్తాను. ఆకుకూరలల్లోకి ఇది చాలా మంచిదంట. అప్పట్లో ఏంటంటే ఆకలి ఎక్కువ వేసిందంటే దీన్ని ఉడకబెట్టుకొని తినేసేదంట. చాలా మంచిదంట ఈ ఆకు. దీంట్లో రెండు రకాలు ఉన్నాయి, ఒకటి వైట్, ఒకటి రెడ్ ఉంది.
ఇది మూడో రకం, కాడలు కాడలుగా ఉంటుంది ఇది.
ఇది మూడో రకం. కాడలు కాడలు తీగగా ఉంటుంది, తీగలకు ఆకులు ఉంటుంది.
మీరు చూ చూసారు కదా.
చూస్తుంటారు కదంటే ఏదంటే అది కోసుకుని వండుకుంటారేమో ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి. ఇది చూసారా ఫ్రెండ్స్, ఇది ఆకైతే. ఇప్పుడు దీన్ని రెండు సార్లు కడుగుతాను.
బాకంతా బాగా మునిగేలాగా నీళ్లు పోసి బాగా అట్లా కలిపెట్టాలి, లేకుంటే ఆకులుకున్న మట్టి అలాగే ఉండిపోద్ది. అందుకని రెండు సార్లు కడుగుతాను.
ఇది అంటే కిందనే ఉంటుంది కదా, నేలకే ఉంటుంది కాబట్టి దుమ్ము మసాలా ఉంటుంది, క్లీన్ కడుక్కోవాలి.
నిదానంగా అయినా కూడా మంచిగా కడుక్కొని ఇట్లా ఎర్రగా ఉంటుందా ఇట్లా అనేసి. ఈ ఆకులు నేను పప్పు వేస్తున్నాను, ఎందుకంటే పప్పు అంటే మా పిల్లలకి చాలా ఇష్టం. ఉట్టి ఆకుకూర చేసామంటే తినరు, పప్పు ఉంటే మాత్రం తింటారు. అందుకని దీంట్లో పెసరపప్పు వేస్తున్నా. కొద్దిగా పసుపు వేస్తున్నా, పొయ్యి మీద పెడుతున్నా. కూరలోకి కరివేపాకు, రెండు టమాటాలు, ఎర్రగడ్డలు తీసుకుని కట్ చేస్తాను. పప్పు బాగా ఉడికింది. పప్పు ఉడికింది. ఇప్పుడు కడిగి పెట్టుకున్న ఆకుని పప్పులో వేస్తాను. తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు కానీ వేస్తున్నా.
చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేస్తున్నా. రుచికి సరిపడా కల్లుప్పు వేస్తున్నా. పప్పు ఆకు టమాటాలు అన్నీ కలిసేలాగా కలుపుతున్నా. అన్నీ వేసేసాను, మూత పెడుతున్నా. బాగా ఉడికిపోయింది. ఆకు టమాటా పప్పు అన్నీ కలిసి బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు దించేస్తున్నా. పప్పు ఆకు మెత్తగా వచ్చేలాగా ముద్దకంతో ఎనుస్తాను.
అంత అయిపోయినట్టనా?
అయిపోయింది.
ఓకే,
తిరగమాత వేయాలి. ఇంతే అంతే అన్నంలోకి అట్లాగే తింటామంటే అంటే
అయిపోయి చాలా ఆకలిగా ఉంది.
తిరగమాత తిరగమాతకి రెడీ అయింది అంటున్నా.
ఓకే, కృప అయిపోయింది అనలేకే నిజంగా అయిపోయింది కావాలా, ఇన్ని అన్నం వేసుకొచ్చుకుందాం అనుకున్నా.
నువ్వు ఎప్పుడు చూడు తిరగ ఇట్లాగ ఇట్లాగా రుబ్బిందాన్ని తిరగమాత వేస్తాను నేను, తెలీదా?
ఆ యాభై అని చెప్పింది తెలుసా, బాగా ఉడకబెట్టి ఉప్పేసుకొని బాగా ఉడకేసి తినేసిదంట ఆకలికి.
ఆకలికి ఇప్పుడు సేమ్ పరిస్థితి.
ఏమి లేవు, ఇన్ని లేవు. ఈ పసుపు, చింతపండు, ఎర్రగడ్డ, టమోటా ఇవన్నీ ఏమి లేవు, పప్పు ఏమి లేవు. జస్ట్ మంచినీళ్ళు పోసి అందులో ఆకేసి కొద్దిగా ఉప్పేసి బాగా ఉడకబెట్టుకొని తినేదంట, ఆ రసాన్ని తాగేదంట.
అరే ఇప్పుడు ఫ్యామిలీగా పిల్లలు తినాలంటే అట్లాగ తినలేరు కదా, అందుకని పప్పు వేసాను.
ఏకంటారు మనోళ్ళు.
తినలేరు. అప్పుడు బాండ్లు కాగింది, నూనె పోస్తున్నా.
కానీ
నూనె కాగింది, ఆవాలు వేస్తున్నా. ఎండుమిర్చి వేస్తున్నా. తెల దంచిన తెల్లగడ్డలు వేస్తున్నా. తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు వేస్తున్నా.
తిరుగుమతలు ఎర్రగడ్డలు ఎర్రగా వచ్చేసాయి. ముందుగా ఎనిసి పెట్టుకున్న ఆకు పప్పుని తిరుగుమతలు వేస్తున్నా. రెడీయా?
రెడీ. ఎప్పుడెప్పుడా అంటున్నా, రెడీయా అంటున్నావు, కానీ ఒక్కటి తక్కువైంది. దీంట్లోకి కాంబినేషన్ ఏదో బాగుంటే బాగుండు.
అదిగో కాంబినేషన్ మిరపకాయలు వేసింది, అందుకే నన్ను చూడ బాగుంటాయా?
మిరకాలా
బాగుంటది పప్పులోకి.
ఏవీ లేకుండా చేసేదంట అప్పట్లో. అలా ఒకసారి ట్రై చేయి కృప.
ఎలా ఉందియా?
సూపర్, భలే ఉంది కృప. దా చూద్దురా.
తింటా, తిను తిను.
ట్రా, నాతో పాటు ఆకలితో ఉంటావు నువ్వు కూడా. దా నిజంగా ఒకసారి టేస్ట్ చూడు ఎలా ఉందా.
కానీ వీడియో అయిపోతే ఇద్దరం తింటలేము మనం.
చాలా అసలు ఎంత బెటర్ తెలుసా.
చాలా బాగుంది.
ఎందుకని ఇలాంటి ఆకులు పండించరు?
ఏమో తెలీదు.
డౌట్. ఇప్పుడు మనం చిర్రాకు కానీ తోటాకు కానీ ఇవన్నీ వచ్చున్నాయి, కానీ ఇది ఎంతో అసలు ఎంత టేస్ట్గా ఉంది, ఎంత రుచిగా ఉందో.
చాలా బాగుంది.
ఏం ఏడుస్తున్నావా?
చాలా బాగుంది అంటున్నా. చాలా టేస్ట్. పిల్లలు ఈరోజు మంచిగా తింటారు. పప్పు బాగుంది.
నిజంగా దీంట్లో ఇంకా రెండు రకాలు ఉన్నాయండి. వీలు కుదిరితే వాటిని కూడా మేము కోసి కూర చేస్తాం. లేదా గున్న మామిడా,
అటికి మామిడి
అటుకు మామిడి. ఇదైతే అటుకు మామిడి ఆకండి.
బాగుంది.
కూరలలోకే, అదే ఆకు కూరలలోకే నెంబర్ వన్.
ఆకుకూర
నేను చెప్పేది కాదు, మీకు దొరికితే
ఒకసారి ట్రై చేయండి.
ట్రై చేయండి, మంచిది కూడా. ట్రై చేసేది దొరికితే తినండి, ఆరోగ్యానికి మంచిది.
ట్రై చేయటమే కాదు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో బాగుందా?
తృప్తిగా ఉంది నాయన. లేట్ అయినా మన ఇళ్ళ చదువు దొరికే ఒక ఆకుతో ఉండి ఇద్దరు కొట్టేసి ఈరోజు.
లేటెస్ట్ అంట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Bye bye.